82 సంవత్సరాల అవ్వను కూడా విచారణ చేసినాను.
ఆరు ఆరు.
ఇంక చెవులు వినపడ సార్. చూడరా సుమ్నేరా
అవ్వ కూడా చెప్తుంది రస్తా ఉంది, చాలా కాలం నుంచి ఉందని.
నా భూమి సాక్షి, నా పిల్లలు సాక్షి, ఆరు మంది పిల్లలు సాక్షి.
కాబట్టి నేను ఇప్పుడు ఏం చెప్తున్నానంటే ప్రస్తుతం పంట కోత కాలం జరుగుతుంది కాబట్టి పంట కోసేంత వరకు, చివరి పంట కోసేంత వరకు రస్తా అయితే వాడుకుంటారు.
సుమ్నేరా.
తదుపరి పంటలన్నీ పూర్తయిన తర్వాత రస్తా విషయమై శాశ్వతమైన పరిష్కారం ఒకటి తీసుకుంటాము. నమస్తే.
ఈ పరిష్కార మార్గానికి ఇప్పుడు వాళ్ళు ఏమైనా విభేదాలు చేస్తుంటారు కదా, దాన్ని వాళ్ళు కట్టుదిట్ట నిర్ణయాలు ఏమైనా
అది లా అండ్ ఆర్డర్ పోలీసులు చూసుకుంటారు.
మీరు సముచిత న్యాయం అనేది
మనమైతే ఇప్పుడు ఎందుకంటే పంట కోత కాలం కాబట్టి పంటలు కోస్తున్నారు, రైతులు ఇబ్బంది. అదే పోలీసులకు చెప్పాము కదా.
అదే సార్, కోసినాము, దాన్ని బయటికి తెచ్చే మార్గం మాకు అవకాశం ఇప్పించండి అని ఎంఆర్ఓ గారిని రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఇప్పుడు ఈ పంట అంతా ఇప్పుడు ఈ దారిలోనే
రెడీ ఉంది, మీరు పోలీసు ప్రొటెక్షన్ ఇస్తే మేము బయటకు వస్తాం సార్.
అదే చెప్పినాను కదా, చెప్పినాం. ఓకేనా?
ఆల్రెడీ మీరు ఇచ్చినారు కదా సార్, అటువైపు ఎటువంటి రస్తా లేదని
ఆహా, అది ఇంకా సర్వేర్ ఇచ్చారు మనకు. సో నేను అనేది ఏమంటే ప్రస్తుతం పంట కోత కాలం జరుగుతుంది కాబట్టి పంటలు కోస్తున్నారు కాబట్టి ప్రస్తుతానికి ఈ రస్తా వాడుకుంటాం. ఈ పంటలన్నీ కోత పూర్తయిన తర్వాత శాశ్వత పరిష్కారం చూస్తాం.
అన్నీ ఆల్రెడీ అయినాయి. ఇప్పుడే తొందరగానే మీరు పరిష్కార మార్గం
అదే ఇప్పుడు ఈ పంటకాలం ఇప్పుడు ఈ దారే వాడుకోమని చెప్తున్నాం. ఈ పంట కోత పూర్తయ్యేంత వరకు ఇవ్వాలి, దారి ఇవ్వాలి.
దారి నువ్వు
అవ్వ దారి ఉంది కదా, దారి ఉంది కదా,
సార్ సార్ దారి ఉన్నదని చెప్తాను కదా సార్.
అవ్వ చెప్తుంది.
దారి ఉన్నదా సరే, మరి భూమి పుట్టి దారి లేదు సార్.
నువ్వు ఏడగలవా?
మరి ఎక్కడ చేతులు ఎట్లా మధ్యలో వచ్చా చేను, ఆ చేను మధ్యలో వచ్చినా
ఆరు మంది పిల్లలు సాక్షి.
ఒకటే survey number D1 D2 40 ఎకరాలు.
ఒకటే సర్వే నెంబర్.